కాసేపట్లో అనంతపురం జిల్లాలోకి ప్రవేశించనుంది సీఎం జగన్ బస్సు యాత్ర. నిన్న కర్నూలు జిల్లాలో సాగిన యాత్రలో జనం అడుగడుగునా నీరాజనం పట్టారు. ఎమ్మిగనూరు సభకు వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పోటెత్తారు. పెంచికలపాడు నుంచి రాతన వరకు భారీ స్వాగతం లభించింది. ఎక్కడికక్కడ పూలవర్షం కురిపిస్తూ సీఎం జగన్ కు అపూర్వ స్వాగతం పలికారు జనం. సో ఒక్కసారి జనం ఎలా పోటెత్తారో మనం చూస్తున్నాం. మొత్తం నాలుగు ప్రాంతాల నుంచి జన నీరాజనం ఎలా ఉందో ఒకసారి మీ TV nine స్క్రీన్ పై చూడొచ్చు. మొదటిగా సభా ప్రాంగణం వద్ద డ్రోన్ విజువల్స్ లో మనకి ఏ స్థాయిలో అక్కడ జనం సభకు విచ్చేశారో మనకు కనిపిస్తోంది. ఇక జనం అభిమానం మనం చూడొచ్చు. ఒక గజమాలతో ఆయనకు స్వాగతం పలుకుతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇక ప్రతి ఒక్కరూ కూడా ఆయనతో మాట్లాడాలి, ఆయనకు షేక్ హ్యాండ్ ఇవ్వాలని పోటీ పడుతున్న దృశ్యం కూడా మనకు కనిపిస్తోంది. ఇక బస్సు యాత్రకు సంబంధించిన విజువల్స్ తో పాటు గోనెగండ్లలో కూడా బస్సు యాత్ర విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. బస్సు నుంచి బయటకు వచ్చి ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ లోపలికి వెళ్తున్న సీఎం జగన్ ని మనం చూస్తున్నాం. రైట్, ఇక ఇవాల్టి యాత్ర ఎప్పుడు ప్రారంభం కాబోతోంది, షెడ్యూల్ కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని అందించడానికి మా సీనియర్ కరెస్పాండెంట్ నాగిరెడ్డి ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నాగిరెడ్డి, ఇవాల్టి బస్సు యాత్ర డీటెయిల్స్ ఏంటి, షెడ్యూల్ ఎలా ఉండబోతోంది?
అంటే మరి కాసేపట్లోనే పది గంటలకు పత్తికొండ నుంచి జగన్ నాలుగవ రోజు బస్సు యాత్ర ప్రారంభం కానుంది. పత్తికొండ శివార్లలోని కేజీఎన్ కేజీఎన్ ఫంక్షన్ హాల్ దగ్గర జగన్ ఉన్నారు. పది గంటల నుంచి ఈ నాలుగవ రోజు బస్సు యాత్ర ప్రారంభం కానుంది. మనం ఇప్పుడు చూస్తున్నాము, జగన్ ఎక్కడైతే షెల్టర్ ఉంటుందో ఆ ప్రాంతంలో ఉన్నామో. ఇక్కడ నుంచి పది గంటలకు ఈ బస్సు యాత్ర ప్రారంభం కానుంది. ఇక్కడ నుంచి రాతన, తుగ్గలి, జొన్నగిరి మీదుగా అనంతపురం జిల్లాలోకి ఈ యాత్ర ప్ర ప్రవేశించనుంది. వరుసగా మూడు రోజులు ఉమ్మడి కర్నూలు జిల్లాలో జరిగింది. మొత్తం నాలుగు రోజు, ఈరోజు నాలుగో రోజు జరగాల్సి ఉంది బస్సు యాత్ర. ఈ బస్సు యాత్రలో జగన్ దాదాపుగా ఓటర్లను, సొంత క్యాడర్ని, సొంత పార్టీ క్యాడర్ని చైతన్యపరుస్తూనే ఓటర్లను చైతన్యం చేసేందుకు, సొంతం చేసేందుకు చాలా ప్రయత్నాలు చేసిన సంగతి చూస్తున్నాం. నిన్న ఎమ్మిగనూరు సభలో రెండు విషయాలను మనం గుర్తుంచుకోవాలి. మహిళల ఓట్లు సొంతం చేసుకునేందుకు ఆయన ఒక సెంటిమెంట్ను కూడా జోడించిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం చేసిన సేవలకు మహిళలంతా రాఖీ కట్టాలి, గవర్నమెంట్కి, ప్రభుత్వానికి రాఖీ కట్టాలని చెప్పి ఆయన సెంటిమెంట్ను జోడించిన విషయం ప్రజల్లోకి చాలా పెద్ద ఎత్తున పోతున్న పరిస్థితి ఉంది. ప్రతి నియోజకవర్గం నుంచి దాదాపు యాభై మంది క్యాడర్కు, ముఖ్యమైన నేతలకు ఆయన ప్రతిరోజు అపాయింట్మెంట్ ఇస్తున్నారు. వాళ్ళతో కలిసి మాట్లాడుతున్నారు. క్యాడర్తో పాటు ప్రజల్లో కూడా నేరుగా చొచ్చుకుపోతున్న ఆ పరిస్థితి ఉంది. ఈరోజు ఇక్కడ పత్తికొండ నుంచి కూడా చాలామంది క్యాడర్ తరలి వచ్చారు జగన్ను కలిసేందుకు, జగన్తో మాట్లాడేందుకు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. కాసేపు చెప్పండి, ఈ జగన్ యాత్ర మీ పార్టీకి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
జగన్ బస్సు యాత్ర అనేది ఈరోజు ప్రజల్లో నూతన ఉత్తేజాన్ని నెలకొల్పుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రజలు తండోపతండాలుగా లక్షలాది మంది బయటికి రావడం కూడా జరుగుతుంది. ఉదాహరణకు నిన్న ఎమ్మిగనూరులో జరిగినటువంటి బహిరంగ సభే దానికి ఉదాహరణ. గతంలో కూడా ఈ ఉమ్మడి కర్నూలు జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు స్థానాలు వైఎస్ఆర్సీపీ కట్టబెట్టడం జరిగింది. అదే ఉత్సాహంతో కూడా ఈసారి కూడా మా ఉమ్మడి కర్నూలు జిల్లాలో పద్నాలుగు స్థానాలు పద్నాలుగు స్థానాలు మరీ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు కట్టేందుకు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు చాలా ప్రజలకు లాభం చేకూరినాయి. ఎంతో మహిళలైతేనేమి, వృద్ధులైతేనేమి, పిల్లలైతేనేమి, ఈరోజు అమ్మఒడి అయితేనేమి, ఆసరా అయితేనేమి, భరోసా అయితేనేమి, ఇలాంటి సంక్షేమ పథకాల వల్ల ఈరోజు జగన్ మోహన్ రెడ్డి గారు ప్రజల్లో గుండెల్లో నిలిచిపోయడం ఉదాహరణ ఇదే సాక్ష్యం. ఖచ్చితంగా నూటికి నూరు శాతం గతంలో మాదిరిగానే పత్తికొండలో నలభై ఐదు వేల మెజార్టీతో శ్రీదేవమ్మ గారు గెలిపించుకోవడం జరిగింది. దాన్నే మళ్ళీ కూడా మేము పునరావృతం చేయడానికి సిద్ధంగా ఉన్నామని జగన్మోహన్ రెడ్డి గారికి హామీ ఇస్తున్నాం.
మీరేం చెప్పారు మీరేం చెప్పారు
ఇవాళ గత యాభై ఎనిమిది నెలల కాలంలో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి సుపరిపాలన అందిస్తూ ఈ రాష్ట్ర ప్రజలకి దగ్గరవుతూ ఈరోజు సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళుగా చూస్తున్నటువంటి ఈ తరుణంలో ఈరోజు అప అపవిత్ర కలయికతో ఈరోజు టీడీపీ వెంపట్లాడి ఈరోజు జనసేన ఓ పక్క, బీజేపీ ఓ పక్క అందరితోనూ వెంపట్లాడి ఈరోజు పొత్తులు పెట్టుకోవడం జరిగింది.
Right
అయితే జగన్మోహన్ రెడ్డి సింగల్గానే ఈ రాష్ట్రంలో పరిపాలన అందిస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాలు ఈరోజు ప్రజలకు చేరువైనాయి. కాబట్టి ఈరోజు నిన్న జరిగినటువంటి ఎమ్మిగనూరు సిద్ధం మేమంతా సిద్ధం సభలో ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై రెండు లక్షల మంది మహిళలకి ఈరోజు ఈ ప్రభుత్వానికి రాఖీ కట్టమని ఒక పిలుపు ఇవ్వడం జరిగింది.
right
ఈ పత్తికొండ కాన్స్టిట్యున్సీలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరగడం జరిగింది. మరి శ్రీదేవమ్మ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం.
ఇది పరిస్థితి. జగన్ చేపట్టిన ఈ బస్సు యాత్రపై కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నారు. గత ఎన్నికల ఫలితాలే ఈసారి రిపీట్ అవుతాయని చెప్పి ఆ పార్టీ నేతలు ఆశిస్తున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి.
thank you Nagireddy, details అందించినందుకు.